రెండు వేల ఇరవై నాలుగు జనరల్ ఎలక్షన్ సంబంధించి వరకు మార్చ్ పదహారో తారీఖున ఎలక్షన్ అనౌన్స్మెంటు, ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖున నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. గడిచిన వన్ అండ్ హాఫ్ మంత్లో మన నామినేషన్ ప్రక్రియ అంతా కంప్లీట్ చేసుకుని మే పదమూడో తారీఖున పోల్ జరిపించడానికి సంబంధించి వరకుని అన్ని ఏర్పాట్ల రీత్యా ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టుకోవడం జరిగింది. దీంట్లో క్లుప్తంగా ఏ అంశాలు ఉన్నాయి, ఏ పోల్ ప్రిపేర్నెస్ ఎంతవరకు వచ్చిందనే అంశం ప్రజలందరికీ తెలియజేస్తూ, ముఖ్యంగా మన ఓటర్ రోల్ రీత్యా కంప్లీట్ ఓటర్ రోల్ మనం ఇరవై ఐదు ఏప్రిల్తో ఫేస్ చేసుకోవడం జరిగింది. మొత్తం జిల్లా ఓటర్స్ సంబంధించి వరకుని పదహారు లక్షల ముప్పై తొమ్మిది వేల అరవై ఆరు మంది టోటల్ ఓటర్ రోల్ కన్ఫర్మ్ చేయడం జరిగింది. దీంతోపాటు టోటల్ పోలింగ్ స్టేషన్స్ రెండు వేల ముప్పై ఐదు ఇంక్లూడింగ్ ఒంటిమిట్ట అండ్ సిద్ధౌట్. మనకు ఓన్లీ ఏడు నియోజకవర్గాలు పార్లమెంట్ వరకు కనుక చూసుకుంటే పంతొమ్మిది వందల అరవై మూడు పోలింగ్ స్టేషన్స్ మనకి మొత్తము జిల్లాలో ఉండడం జరుగుతుంది. సో ఆ రెండు మండలాలు కూడా కలుపుకుంటే total critical polling stations I ఐదు వందల ఇరవై ఏడు పోలింగ్ స్టేషన్స్ వరకు మన క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. వీటిల్లోనే ఒక పద్నాలుగు areas where vulnerable polling stations కింద ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్కి, వల్నరబుల్ పోలింగ్ స్టేషన్స్కి సపరేట్ బందోబస్తు ప్లాను, వెబ్ కాస్టింగ్ అన్నీ కూడా ఈ లొకేషన్స్లో ఖచ్చితంగా ఇంపోజ్ చేయడం జరుగుతుంది. తర్వాత ఈ జరిగే ప్రక్రియ అంతా కూడా ట్రాన్స్పరెంట్గా చేయాలి కాబట్టి ఆల్ పొలిటికల్ పార్టీస్తో సుమారు గత డిసెంబర్ నుంచి కూడా ప్రతి బుధవారము జిల్లా కలెక్టరేట్లోని, ప్రతి మంగళవారము అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలోని మొత్తం సుమారు నలభై మూడు డిస్ట్రిక్ట్ పొలిటికల్ పార్టీ మీటింగ్స్, రెండు వందల ముప్పై నాలుగు వరకు ఆరో లెవెల్ మీటింగ్స్ కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. దీంతోపాటు ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్స్ మనకి ఏవైతే ఎవరెవరు ఓటు ఎక్కడైతే ఉందనే దాంట్లో డిస్ట్రిబ్యూషన్ కూడా మే ఒకటో తారీఖున మొదలు పెట్టడం జరిగింది. దీంతోపాటు ఓటర్ గైడ్ అనే ఒక రెండు పేజీల క్లుప్తంగా ఓ పోలింగ్ బూత్కి లోపలికి వెళ్ళిన తర్వాత ఏ ప్రక్రియ పాటించాలన్నట్టు ఎలక్షన్ కమిషనే ఒక ఓటర్ గైడ్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఓటర్ గైడ్ ప్రతి ఇంటికి ఒక కాపీ అందజేయడానికి అన్ని ఏర్పాట్లు కంప్లీట్ చేసుకుని నిన్న నైట్ క్లోజ్ చేసుకోవడం జరిగింది. ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్స్ కూడా సుమారు మనకి ఆల్మోస్ట్ తొంభై ఎనిమిది పర్సెంట్ వరకు అయింది. ఇంకా నిన్నటితో క్లోజ్ చేసుకోవడం జరిగింది. But ninety eight percent we will be able to distribute those things. తర్వాత ఎపిక్ మనకున్న అన్నింటిలో కూడా ఎపిక్ స్టేటస్ కూడా కొత్తగా నమోదైన ఫామ్ సిక్స్ సెవెన్ ఏదైతే ఎస్ఎస్ఆర్ నుంచి వచ్చినాయో సుమారు మూడు లక్షల నాలుగు వేల వరకు ఎపిక్స్ అన్నీ కూడా ఓన్లీ పోస్టల్ డిపార్ట్మెంట్ ద్వారా ఫిజికల్గా కాదు. ఈ మూడు లక్షల నాలుగు వేలలో ఓన్లీ రెండు వేల వరకే బిఎల్ఓల ద్వారా ఇప్పించాము. చిన్న టెక్నికల్ ఇష్యూ పోస్టల్ డిపార్ట్మెంట్ వచ్చింది మొన్న. మిగిలిన మూడు లక్షల రెండు వేలు కూడా త్రూ పోస్ట్ ఎవరికైతే ఓటు ఇంటి ఉంటుందో అక్కడ వరకు పంపించడం జరిగింది. ఇప్పుడు పోలింగ్ స్టాఫ్ వరకు చూసుకుంటే సుమారు నూట పదిహేను పర్సెంట్ పిఓలు, ఏపీఓలు, ఓపీఓలు అందరికీ రెండు దఫాల ట్రైనింగ్ కంప్లీట్ చేసుకోవడం జరిగింది. రేపు మే పన్నెండో తారీఖున పొద్దున ఏడు గంటలకల్లా మనం డి డిసైడ్ చేసిన డి డిస్పాచ్ అండ్ రిసెప్షన్ సెంటర్స్కి వాళ్ళందరూ కూడా రిపోర్ట్ చేయడం జరుగుతుంది. దీంతోపాటు ఇందాక మీకు చెప్పినట్టు ఐదు వందల ఇరవై ఏడు క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ అయినా ఇవన్నీ కూడా సుమారు మూడు వందల ముప్పై ఎనిమిది లొకేషన్స్లోనే ఉన్నాయి. సో లెక్క ప్రకారం మనం మూడు వందల ముప్పై ఎనిమిది మూడు వందల నలభై వరకు మనం మైక్రో అబ్జర్వర్స్ని పెట్టుకుంటే సరిపోతుంది. కానీ మన జిల్లాలో కొంచెం అవైలబిలిటీ ఆఫ్ మైక్రో అబ్జర్వర్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి అబ్జర్వర్స్ అందరితో కూడా మాట్లాడి సుమారు ఆల్మోస్ట్ ఆరు వందల మంది వరకు మైక్రో అబ్జర్వర్స్ డిప్లాయ్మెంట్ కూడా తయారు చేసుకోవడం జరిగింది. దీంతోపాటు మన పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ ఏదైతే ఇప్పుడు అందరూ పోస్టల్ బ్యాలెట్ మన ఐదో తారీఖున ఏదైతే ఎంప్లాయీస్కి కానీ, సిక్స్త్న పోలీస్కి ఎమర్జెన్సీ సర్వీసెస్ కానీ హోమ్ ఓటింగ్ కూడా చేయడం జరిగిందో, పోస్టల్ బ్యాలెట్లో మనకి సుమారు ఇరవై వేల ఐదు వందల ముప్పై ఏడు మనకి పోస్టల్ బ్యాలెట్ కనుక నిర్ణీతమైతే I think చుట్టుపక్కల జిల్లాలో హైయెస్ట్ సుమారు ninety six point four four percent మనకి కంప్లీట్గా postal ballot within the district జరిగింది. అలాగే బయట జిల్లాలకు కూడా మనం పోస్టల్ బ్యాలెట్ ఇచ్చాము. సుమారు ఒక రెండు వేల వరకు ఇస్తే అక్కడ సిక్స్టీ సెవెన్ పర్సెంట్ పోలింగ్ జరిగింది. అంటే పదమూడు వందల వరకు పక్క జిల్లాలో ఓటింగ్ జరిగింది. సో సుమారు I should place on record all R Os కానీ పోలింగ్ స్టాఫ్ కానీ పోస్టల్ బ్యాలెట్ వరకు చాలా మంచి ఏర్పాట్లు చేసి మంచి ఫెసిలిటీస్ అందరికీ అందజేశారు. దీనికి ఎంప్లాయీస్ అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి పార్టిసిపేట్ చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. దీంతోపాటు ఇప్పుడు మనకి రెండు వేల ముప్పై ఐదు పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి కాబట్టి ఇందులో all has to be covered by videography or webcasting. సుమారు మనకి highest number in terms of మన పోలీస్ అబ్జర్వర్ గారు కూడా వచ్చిన తర్వాత మినిమం సిక్స్టీ పర్సెంట్ ఖచ్చితంగా వెబ్ కాస్టింగ్ పెట్టండి. ప్రతి వెబ్ కాస్టింగ్ అంటే ప్రతి పోలింగ్ స్టేషన్లో లోపల ఒకటి బయట ఒకటి సీసీటీవీ కెమెరాస్ ఉంటాయి. సుమారు మనకి పన్నెండు వందల ఇరవై ఒక్క పోలింగ్ స్టేషన్స్లో వెబ్ కాస్టింగు, ఏడు వందల నలభై రెండు చోట్ల వీడియోగ్రఫీ పెట్టడం జరుగుతుంది. సో ఆల్ పోలింగ్ స్టేషన్స్లో ఖచ్చితంగా videography or webcasting will be definitely be taken care of. Regarding మనకి సి విజిల్ కంప్లైంట్స్ ఆల్మోస్ట్ ఏడు వందల డెబ్బై ఒకటి వస్తే అన్ని సార్ట్అవుట్ చేసాం. ఇందులో మూడు వందల ఇరవై రెండు వరకు జెన్యూన్గా ఐడెంటిఫై చేయడం జరిగింది. సీజర్స్ కూడా నిన్న నైట్ వచ్చిన డేటా ప్రకారము మనం జనవరి నుంచి చూస్తే ముప్పై కోట్ల వరకు సీజర్ చేశాము. మార్చ్ పద్దెనిమిది పదహారు నుంచి ఏవైతే అనౌన్స్మెంట్ వచ్చిందో అప్పటి నుంచి చెక్ చేసుకుంటే కనుక సుమారు పదకొండు పాయింట్ డెబ్బై ఎనిమిది కోట్ల వరకు వివిధ రకాలైన సీజర్స్, గోల్డ్ కానీ క్యాష్ కానీ వెహికల్స్ కానీ లిక్కర్ కానీ సీజర్ చేయడం జరిగింది. దీంతోపాటు మెయిన్గా ఈ లాస్ట్ ఘట్టానికి వచ్చేటప్పటికి ఇప్పుడు ఈవీఎంస్ రీత్యా అన్ని ఈవీఎంస్ కూడా కమిషనింగ్ అయిపోయి already all polling stay constituency head క్వార్టర్స్లో స్ట్రాంగ్ రూమ్స్లో ఈవీఎంస్ పెట్టడం జరిగింది. పోలింగ్ స్టాఫ్ వరకు కూడా అందరికీ ట్రైనింగ్ కంప్లీట్ చేసి ఆర్డర్స్ అన్నీ ఫైనలైజ్ చేసి ఇచ్చాము. కానీ ఎవరెవరు ఏ ఏ పోలింగ్ స్టేషన్స్కి వెళ్తారనే అంశము పదకొండో తారీఖున రాత్ర my general observers గారి పరిధిలో ర్యాండమైజేషన్ చేయడం జరుగుతుంది. సో పన్నెండో తారీఖున పొద్దున్న ఏడు గంటలకు వాళ్ళు వచ్చేటప్పటికి ఆ రోజు నైట్ చేసిన ర్యాండమైజేషన్ ప్రకారం ఎవరెవరు ఏ పోలింగ్ స్టేషన్కి వెళ్తారనేది డిసైడ్ చేయడం జరుగుతుంది. దీంతోపాటు ఇప్పుడు ఈవీఎంస్ ఇది పోలింగ్ స్టాఫ్ వరకు మాట్లాడుకుందాం. రోల్ వరకు కూడా ఎవరెవరైతే పోస్టల్ బ్యాలెట్ ఆప్ట్ చేశారో వాళ్ళందరివి కూడా పోస్టల్ బ్యాలెట్ అని మార్క్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు కొంతమంది నైంటీ ఎయిట్ పర్సెంట్ అంటే ఒక నైంటీ సిక్స్ పర్సెంట్ నాలుగు పర్సెంట్ చేసి ఉండకపోవచ్చు. బయట జిల్లాలో సిక్స్టీ సెవెన్ పర్సెంట్ ఓటింగ్ జరిగింది. ఇప్పుడు హోమ్ ఓటింగ్లో కూడా సుమారు మ్యాక్సిమం మనకి నైంటీ నైంటీ టూ పర్సెంట్ వరకు మనకి హోమ్ ఓటింగ్. ఈ మిగిలిన వాళ్ళు ఇంకా మళ్ళీ పోల్ డే వచ్చి వేయడం కుదరదండి ఎట్టి పరిస్థితుల్లో. We have given them option. మన పోస్టల్ బ్యాలెట్ ఆప్ట్ చేశారు, వాళ్ళ ఫెసిలిటీ ప్రొవైడ్ చేశాం. ఇప్పుడు అక్కడ రాలేదు మేము ఇక్కడ వచ్చి ఓటేస్తామనే లాజిక్ లేదు. ఇంకా postal ballot we have given facilities from fifth to almost నిన్నటి వరకు కూడా ఇచ్చాము. ఈ రోజు రాకపోతే ఓటర్ లిస్ట్లో ఇది పోస్టల్ బ్యాలెట్ ఆఫ్ చేశారని పెట్టేయడం జరుగుతుంది. వాళ్ళు పోస్టల్ పో పోలింగ్ స్టేషన్కి వచ్చి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆప్షన్ కల్పించడం జరగదు. దీంతోపాటు ముఖ్యంగా ఇప్పుడు రేపు సాయంత్రం సుమారు ఆరు గంటల నుంచి అంటే ఐదు గంటల నుంచి రేపు రేపు కూడా ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది పాత్రికేయ మిత్రులందరికీ కూడా. రేపు సాయంత్రం నుంచి silence period till will be imposed in the district. Already ఇప్పుడే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్కి సంబంధించి వరకుని స్పెషల్ పవర్స్ కన్ఫర్ చేస్తూ we are ensuring that silence పీరియడ్కి సంబంధించి వరకు ఏమేమి చేయాలన్న దాంట్లో కూడా క్లుప్తంగా కొన్నిసార్లు నేను కొన్ని పాయింట్స్ చెప్తాను సంబంధించి వరకుని. ఆ last forty eight hours six P M of eleventh to fourteenth May evening morning వరకు ఖచ్చితంగా one forty four section implement చేయడం జరుగుతుంది. ఇందులో లీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రొహిబిటరీ యాక్టివిటీస్ అంటే పబ్లిక్ మీటింగ్స్ కానీ, ర్యాలీస్ కానీ, ప్రొసెషన్స్ కానీ, electronic media campaigns are also not allowed in this period. Basically ఏవైనా పేపర్లో యాడ్ ఫుల్ పేజ్ ఇచ్చుకోవాలనుకుంటే కనుక డిస్ట్రిక్ట్ ఎంసీఎంసీ పరంగా క్లియరెన్స్ కానీ స్టేట్ లెవెల్ పర్మిషన్ తీసుకునే యాడ్స్ ఇవ్వాల్సి ఉంటుంది ప్రింట్ మీడియాలో సంబంధించుకుని. తర్వాత ఆల్ లాడ్జెస్, పబ్లిక్ స్పేసెస్ అన్నీ కూడా క్లియర్ కట్గా వెరిఫై చేస్తారు. ఎవరైతే ఓటర్స్ ఉన్నారో వాళ్ళ వరకే కాన్స్టిట్యున్సీలో ఉండాలా. ఓటర్స్ కాని వాళ్ళు సంబంధించి ఖచ్చితంగా కాన్స్టిట్యున్సీ బయటికి మూవ్ చేయడం జరుగుతుంది సెర్చ్ చేసినప్పుడు కానీ ఏమైనాను. ఎవరైతే ఓటు హక్కు ఉందో వాళ్ళ వరకే మేజర్గా విత్ ఇన్ the constituency చేయాల్సి ఉంటుంది. బల్క్ ఎస్ఎంఎస్ఎస్ ఏవైతే పంపించాల్సి ఉంటుందో అవి ఆ టైంలో ఎట్టి పరిస్థితుల్లో పంపించకూడదు. ఏమైనా పంపించాల్సి ఉంటే రేపు సాయంత్రం ఆరు లోపల వరకే టైం ఉంటుంది తప్ప ఆ తర్వాత మనకు ఏమైనా చేస్తే then we'll have to take serious action on that thing.